ఇక చెర్రీ గగన్తో మాట్లాడిన తర్వాత చెర్రీ ఇంటికి వస్తాడు. అప్పుడే ఇంటికి వచ్చిన చెర్రీని చూసి భూమి చెర్రీ దగ్గరకు వచ్చి, ఎక్కడి నుంచి వస్తున్నావు? అందరూ భోజనాలు అయిపోయాయి, నువ్వొక్కడవే ఇంకా తినలేదు, వడ్డించమంటావా అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. చెర్రీ చాలా బాధగా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో తినేశాను మువ్వ అని చెప్పగానే, ఏంటి మీ అన్నయ్య ఇంటికి వెళ్ళావా అని భూమి చాలా సంతోషంగా చెర్రీని అడుగుతూ ఉంటుంది. మీ అన్నయ్య ఇంటికి వెళ్ళావా, మీ అన్నయ్య ఎలా ఉన్నాడు అని భూమి ఏడుస్తూ ప్రశ్నిస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఈ ప్రశ్న అడగకుండా ఉండాల్సింది భూమి. బాగానే ఉన్నారని చెప్తే నీ తృప్తి కోసం అబద్ధం చెప్పి ఆత్మవంచన చేసుకున్న వాడినవుతాను. నువ్వు దక్కవని తెలిసి నిన్ను తప్ప ఎవ్వరినీ పెళ్లి చేసుకోనని చెప్తున్నాడు అని చెర్రీ కూడా గగన్ని తలుచుకుంటూ చాలా చాలా ఏడుస్తూ భూమికి చెప్తూ ఉంటే భూమి అయితే ఇంకా చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా వింటూ ఉంటుంది. తర్వాత భూమి ఒంటరిగా బాల్కనీలో నిల్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అర్ధరాత్రి అయినా కూడా ఇంకా నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉంటుంది. ఆయన్ని రాయిగా మార్చేసింది నేనే, మళ్ళీ ఆయన్ని మామూలు మనిషిగా మార్చాల్సిన బాధ్యత నాదేనని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. గగన్ ఇలా నిద్రపోకుండా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఫోన్ కాల్ రావడంతో ఎవరబ్బా అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని మాట్లాడుతూ ఉంటాడు. శరత్చంద్ర కొనిచ్చిన కొత్త ఫోన్తో భూమి తన చీర కొంగుని అడ్డు పెట్టుకుని భూమినే మాట్లాడుతుందని గగన్కి తెలియకుండా వెంటనే ఫోన్లో గగన్కి I love you అని చెప్పేస్తుంది. I love you అన్న పదం వినగానే గగన్ ఎవరబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరి భూమినే I love you చెప్పిందని గగన్ కనిపెట్టేస్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.